నమస్కారం, welcome to my show paper to paper. పత్రికలో వచ్చిన వార్తల రంగులు తీసే కార్యక్రమం. తెలంగాణలో కేసీఆర్, నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీని ఇద్దరిని కూడా దుమ్మెత్తిపోస్తున్నారు. కానీ కొంచెం ఎక్కువ దుమ్ము నరేంద్ర మోడీ కళ్ళలో పడుతోంది. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో మాయావతి వచ్చారు. పవన్ కళ్యాణ్, మాయావతి కలిసి సభల్ని అడ్రస్ చేశారు. అక్కడ చంద్రబాబు, జగన్లు యథావిధిగా ఒకరినొకరు దుమ్మెత్తి పూసుకుంటున్నారు. అదేవిధంగా జాతీయ స్థాయిలో కూడా ఎన్నికల దుమారం రేగింది. సో నరేంద్ర మోడీకి అట్లాగే దీదీజీ మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. వీటికి సంబంధించినటువంటి వార్తలు ఆయా దినపత్రికల రంగులను బట్టి ప్రచురించారు. ముందు ఈనాడు, ప్రజలకే ఏజెంట్లం, తెలంగాణ అవసరాలే మా ఎజెండా, లోపాయికారి రాజకీయాలు చేయాల్సిన అవసరం మాకు లేదు, దేశాన్ని ప్రగతి కాముకంగా తయారు చేస్తాం, మేము ఏ bjpకో మరొక దానికో కూడా ఏజెంట్లం కాము అని చెబుతూ bjpని కాంగ్రెస్ని కూడా సమానంగా విమర్శిస్తున్నామని చెబుతూ మోదీ అట్టర్ ఫ్లాప్ అయ్యారు, 5 ఏళ్లలో ఏం చేశారు, సాగునీళ్ల కోసం రంధి పడాల్సిన అవసరం లేదు అంటూ శరవేగంగా కాళేశ్వరం పనులు పూర్తి చేస్తున్నామంటూ నరేంద్ర మోడీని కాస్త ఎక్కువగానే తిట్టారు. సో అదేవిధంగా ఆగొద్దు అభివృద్ధి రథం అంటూ తెలంగాణ ఎడిషన్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూని ఈనాడు చాలా మురిపెంగా అచ్చువేసుకుంది. జగన్ వస్తే అంతా నష్టమే, రాజధానిని మార్చేస్తారు, కేసీఆర్ చెప్పినట్లు ఆడతారు అంటూ. ఇక నిజామాబాద్ పార్లమెంటు నియోజకవర్గంలో ఎన్నికల ప్రిపరేషన్స్ అనేవి సవాలుగా మారింది. వందలాది ఇంజనీర్లు, వేలాది ఈవీఎంలు, ఇందూరుపైనే అందరి దృష్టి. అధికారులు సామాగ్రి తరలింపునకు హెలికాప్టర్ ఏర్పాటు చేస్తున్న ప్రభుత్వం మాక్ పోలింగ్ నిర్వహణపై సందిగ్ధత. ఒక పక్కన బ్యాలెట్ అడుగుతున్నా సురా ఎట్టి పరిస్థితులను కూడా ఈవీఎంనే వాడతాం, ఎంత స్పేస్ ఆక్యుపై చేసినా సరే, ఎన్ని మిషన్లు అవసరమైనా సరే వాటిని అనుసంధానం చేసి మరీ వాడతామని ఎన్నికల కమిషన్ ప్రతిష్టకు పోతున్నట్టుగా అనిపిస్తోంది. అటుగా రైతులు కూడా వదిలిపెట్టేట్టుగా లేరు, వారు కూడా కోర్టును ఆశ్రయించారు. ఆంధ్రజ్యోతి విషయానికి వచ్చేటప్పటికి అట్టర్ ఫ్లాప్, 5 ఏళ్లలో మోదీ ఏమీ చేయలేదు అంటే ఆంధ్రజ్యోతి కాబట్టి ఇక్కడ కాంగ్రెస్ని తిట్టిన తిట్ల కన్నా bjpని కేసీఆర్ తిట్టిన తిట్లే ఏది పైకి తెచ్చి మరీ ప్రచురించింది. సో ఇక జాతీయ స్థాయిలో మోదీ భేష్ అని అక్కడ జగన్మోహన్ రెడ్డి టైమ్స్ now ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యల్లో మోదీని చూశారా జగన్ ఎలా పొగిడారు అని ఆయన ఇతర వివరాలు చెప్పినా కూడా మోదీని పొగిడినటువంటి అంశాన్ని ప్రామినెంట్గా తీసుకుని క్యారీ చేసింది. ఇక సొంత సర్వేలు, ఎవరి సొంత సర్వేలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరి అధ్యయనాలు వాళ్ళు చేస్తున్నారు, ఎవరి లీకులు వాళ్ళు ఇస్తున్నారు. కాంగ్రెస్ న్యాయ పథకంతో దెబ్బే, bjp అంతర్గత అధ్యయనం. ప్రతి పేద కుటుంబానికి నెలకి 6,000 రూపాయలు చొప్పున వేద్దామనుకున్నటువంటి రాహుల్ గాంధీ తెచ్చినటువంటి పథకానికి bjpలో గండి పడుతుంది అని bjp వాళ్ళే అనుకుంటున్నట్టుగా ఆంధ్రజ్యోతి చెవిలో ఎవరో చెప్పారు. దానికి సంబంధించి ఇక్కడ ఒక వ్యాసాన్ని ఇందులో ప్రచురించింది. సాక్షి విషయానికి వచ్చేటప్పటికి దేశగతిని మారుద్దాం, ఆసక్తి తెలంగాణకే ఉంది, 16 మంది ఎంపీలను గెలిపిస్తే ఢిల్లీని శాసిస్తా అని ఎవరిని తిట్టారు అన్నది పక్కన పెట్టి ఒక పాజిటివ్ న్యూస్ ఐటెం లాగా సాక్షి కేసీఆర్ ఐటెంని పబ్లిష్ చేసింది. ఏపీలో వైఎస్ఆర్సీపీ హవా అని. సో ఇప్పుడు ఇది సాక్షి వంతయింది. వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఒక సెఫాలజిస్టు చెప్పారు అని వేసింది. 121 నుంచి 130 ఎమ్మెల్యే స్థానాల్లో విజయం, అంటే 175లో దాదాపు ఎక్కువ భాగం వైసీపీ స్వీప్ చేస్తే 21 ఎంపీ సీట్లు అది కూడా స్వీప్ చేసుకుంటే ఎమ్మెల్యేలు 45 నుంచి 54 వరకు వచ్చి tdpకి మాత్రం ఉంటారు. 4 ఎంపీ సీట్లు మాత్రమే వస్తాయి. 1-2 జనసేన ఎమ్మెల్యే స్థానాల్లో గెలిస్తే గెలవచ్చు అని వారి ఆశాభావమా లేకపోతే సర్వేయా అర్థం కాని రీతిలో పబ్లిష్ చేసింది. మళ్ళీ దీని కౌంటర్ రేపు మనం ఆంధ్రజ్యోతిలో ఆశించవచ్చు. ఇక namasthe telangana, దేశానికి కొత్త ఎజెండా, తెలంగాణ యావత్తు పిడికిలి బిగించాలి, దేశ నిర్మాణంలో కీలక పాత్ర పోషిస్తామని చెప్పాలి సీఎం కేసీఆర్ అని ఒక పాజిటివ్ న్యూస్ ఐటెం లాగా ఇతరులు ఎవరెవరిని ఎంతెంత తిట్టారో అన్నది కాకుండా సాక్షి ఎట్లా ప్రచురించిందో namasthe telangana కూడా కేసీఆర్ వార్తని అంతే జాగ్రత్తగా ప్రచురించింది. ఏపీలో జగన్ హవా అనేటువంటి సర్వేని namasthe telangana కూడా తీసుకోవడం విశేషం. ఇక ఆంధ్రప్రదేశ్ ఎడిషన్ల విషయానికి వస్తే ఈనాడు చంద్రబాబు ఇంటర్వ్యూని ప్రామినెంట్గా పబ్లిష్ చేసింది. అభివృద్ధి పరుగు ఆగొద్దు అంటూ చేసింది. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్లీ మాయావతి రావడం వల్ల పవన్ కళ్యాణ్ వార్తకి, పవన్ జనసేన వార్తకి ఒక కీలకమైనటువంటి స్థానాన్ని ఈనాడు ఇచ్చినట్టుగా కనిపిస్తోంది. ఎందుకంటే ఫ్రంట్కు సంబంధించినటువంటి దాంట్లో ఆవిడ కీలక నేత కాబట్టి. బీఎస్పీ జాతీయ అధ్యక్షురాలు మాయావతి ఏపీకి ప్రత్యేక హోదా ఇస్తామని హామీ ఇచ్చారు. కాంగ్రెస్ bjpలు మాటలు తప్పాయని ధ్వజం. మోదీని ఏ శక్తి రక్షించలేదు, ఆయన అధికారాన్ని కోల్పోవడం ఖాయం, నాలుగు వంతు హామీలను కూడా నెరవేర్చలేదు, అల్పసంఖ్యాక వర్గాలపై దాడులు పెచ్చుమీరాయి అంటూ పవన్ కళ్యాణ్ మాయావతికి పాదాభివందనం చేస్తున్నటువంటి ఫోటోగ్రాఫ్ను కూడా క్యారీ చేశారన్నమాట. ఇక ఇక్కడ ఇంకొక హింస రచన జరిగింది. రణరంగం మైలవరం, సిఐఎస్ఎఫ్ జవాన్లపై చెప్పులు రాళ్లతో వైకాపా కార్యకర్తల దాడి, లాఠీ చార్జీ చేసిన జవాన్లు, జగన్ ప్రచారం అనంతరం ఘటన. జగన్ ఎన్నికల ప్రచారం తర్వాత ఈ ఘటన జరిగిందని. సో ఇది మనకి దీన్ని బట్టి అర్థమవుతుంది ఏంటంటే అక్కడ ఉండేటువంటి సిఐఎస్ఎఫ్ జవాన్ల మధ్య వైకాపా కార్యకర్తల మధ్య ఘర్షణ జరిగింది. కానీ ఆయా పత్రికలు ఒక తమ పద్ధతిలో రాస్తుంటాయి. అయితే పోలీసుల మీదే వైకాపా కార్యకర్తలు దాడి చేశారని ఈనాడు రాయడంలో ఆశ్చర్యం లేదు. బహుశా ఆంధ్రజ్యోతిలో కూడా అలాంటి వెర్షనే మనకు కనిపించే అవకాశం ఉంటుంది. సో ఆంధ్రజ్యోతిలో అయితే ఇంకా సిఐఎస్ఎఫ్ అలాంటి ఏమీ లేకుండా నేరుగా పోలీసులపై దాడి, రాళ్ళు చెప్పులతో వీరంగం, జగన్ మాటలతో వైసీపీ నేతల దౌర్జన్యం, కిలోమీటర్ వరకు పోలీసుల పరుగు, మీడియాపైన జగన్ల తిట్ల దండకం, మైలవరం ప్రచార సభలో ఉద్రిక్తత. సో ఆయన సభ అయిపోయిన తర్వాత ఇలా తెగబడ్డారు అని రాసే ప్రయత్నం చేశారన్నమాట. అట్లాగే కేసీఆర్తో ఏపీకి హోదా, జాతీయ స్థాయిలో మోదీ బేస్. చూసారా, హోదా ఇవ్వాలంటే ఎవరు ఉండాలి? కేసీఆర్ ఉండాలి. కేసీఆర్ హోదా ఇస్తానంటున్నారు అని జగనే చెప్పుకున్నాడు, వినండి చూడండి అని ఆంధ్రజ్యోతి ఆ పాయింట్ని పట్టుకొని, టైమ్స్ now ఇంటర్వ్యూని పట్టుకుని ఒకవైపు ఒరిగేలాగా వార్తలు రాసింది. ఇక ఇతర వార్తలు కూడా, నేడో రేపో పెద్ద కుట్ర, మోదీ కేసీఆర్ జగన్ వ్యూహరచన, శాంతి భద్రతల సమస్యకు ఎత్తులు, అందుకే లోటస్ పాండ్లో కేసీఆర్ 1000 కోట్లు పంపింది. అంటే ఇప్పుడెప్పుడే ఈవేళ రేపట్లో ఏదో ఒక వైలెన్స్ జరగబోతుంది, సో దాంతో వాళ్ళు ఎన్నికల రాజకీయాన్ని అస్తవ్యస్తం చేద్దామని అనుకుంటున్నారని చంద్రబాబు ప్రిడిక్షన్ చేస్తున్నారు. ప్రిడిక్షను మరి ఆయనకి ఇంటెలిజెన్స్ రిపోర్టు లేకపోతే ఆయన సొంత ఇంటెలిజెన్సో తెలియదు. ఇక సాక్షి విషయానికి వచ్చేసరికి బాబుకు అమ్ముడుపోయిన ఎల్లో మీడియా అని అడుగుతున్నా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇతర పత్రికలు ఏ విధంగా ఏకపక్షం అయిపోయాయి అని తమ శత్రు పత్రికల్ని ఆయనకు ముచ్చటగా ఎల్లో మీడియా అని ఎప్పటి నుంచో పిలుస్తుంటారు. సో ఎందుకంత ప్రేమ చంద్రబాబు అంటే అని ఆయన ప్రశ్నిస్తున్నారు అన్నమాట. బాబుకు అమ్ముడుపోయిన ఎల్లో మీడియా అని. సో ఆయనకు ఆ సమస్య లేదు, ఎంచేత ఆయనదే సొంతమే కాబట్టి సాక్షి దినపత్రిక అమ్ముడుపోవడం కొనుక్కోవడం అనేటువంటి ప్రశ్న లేదనమాట. సో కాబట్టి 5 ఏళ్లలో రాజధాని భూముల, విశాఖ భూములు, దళిత భూములను చంద్రబాబు కాజేశారని మొత్తం ఆయన ఒక ఛార్జ్ షీట్ తయారు చేసి చంద్రబాబు మీద ఒక దాదాపు ఒక 7 పాయింట్లని అట్లా 7 పాయింట్ల మీద ఛార్జ్ షీట్ ఇచ్చారు. ఇప్పుడు ఇక్కడ మైలవరంకి సంబంధించినటువంటిది ఇక్కడ వేరే రకంగా ఉంటుంది. మైలవరం సభకు వచ్చిన వారిపై లాఠీ చార్జ్ చేస్తున్న సిఆర్పిఎఫ్ పోలీసు సిబ్బంది. సో ఈ సిఆర్పిఎఫ్ పోలీసు సిబ్బంది అక్కడ లాఠీ చార్జ్ చేస్తున్నట్టుగా మనకు కనిపిస్తుంటుంది. అంటే సిఆర్పిఎఫ్ మీదే వైసీపీ కార్యకర్తలు దాడి చేశారని ఈనాడు ఆంధ్రజ్యోతులు రాస్తే, వైసీపీ కార్యకర్తల మీదే పోలీసులు ఏ విధంగా లాఠీ చార్జ్ చేస్తున్నారు అనేటువంటి లాఠీ చార్జ్కి సంబంధించిన ఫోటోగ్రాఫ్ని చేస్తే బహుశా ఏది నిజం ఏది అబద్ధం అంటే రెంటికి మధ్యస్థంగా ఉండి ఉంటుంది. సో కాబట్టి అది రెండు వర్గాల మధ్య ఘర్షణ ఉద్రిక్తతలాగా ఉంది. కానీ ఒకరి మీద ఒకరు దాడి చేసుకున్నట్టుగా ఆయా పత్రికలు రాశాయి. bjp కాంగ్రెస్ విఫల పార్టీలు అని మాయావతి కామెంట్ చేసిన దాన్ని చాలా చిన్నగా క్యారీ చేశారు. ఫ్యాన్ ఫుల్ స్పీడ్ అని అక్కడ వైపీలో వైఎస్ఆర్సీపీ ప్రభంజనం సిపిఎస్ సర్వేలో వెల్లడి అని ఒక వార్తని క్యారీ చేసింది. అది సేమ్ అదే 130 స్థానాలు వాళ్ళవే అని హ్యాపీగా వైసీపీ కూర్చోవచ్చు. అందుకోసం అంటే 175లో 130 స్థానాలు వస్తే ఇంకేముంది సో అనుకుని వాళ్ళు దానికి సంబంధించినట్టు వార్తని క్యారీ చేశారు. అట్లాగే జనరల్గా ఫ్యామిలీ మొత్తం ఒక సిస్టమ్ ఉంటుంది కాబట్టి అది వైఎస్ఆర్సీపీ ఫస్ట్ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఫోటోగ్రాఫ్ని పక్కన విజయమ్మ నా బిడ్డ ఎవరికి భయపడ్డు, అరాచకానికి దుర్మార్గుడి అండ అంటూ చింతమనేని మీద విరుచుకుపడ్డటువంటి జగన్ సోదరి షర్మిల వాటి ఫోటోగ్రాఫ్స్ని వాటి వాళ్ళ వార్తల్ని ఇచ్చారు. దాంతోపాటు వాసు క్యాషు అని విశాఖ సిటీ 30వ వార్డు నేరేల కోనేరు వద్ద ఎన్నికల ప్రచారంలో స్థానికులకు డబ్బు పంపిణీ చేస్తున్న విశాఖ దక్షిణ నియోజకవర్గ tdp ఎమ్మెల్యే అభ్యర్థి వాసుపల్లి గణేష్ కుమార్ అన్నమాట. సో అదే మొత్తం ఆయన చేతిలో ఎవరు ఆయన చేతిలోంచి ఇంకొకళ్ళకి ఏదో పెడుతున్నారు, అది డబ్బో మరొకటి ఏమిటి తెలియదు కానీ మొత్తానికి దీని ఫోటోగ్రాఫ్ని క్యారీ చేశారు. మరి వాళ్ళ ఫోటోలను కూడా నమ్మాల్సిన స్థితి ఉందా లేదా చూడాల్సిన అవసరం ఉంది. సో దక్షిణ నియోజకవర్గం కాబట్టి ఏమైనా దక్షిణం సమర్పించుకుంటున్నారా లేదా చూడాల్సిన అవసరం ఉంది. ఇక జాతీయ దినపత్రికల విషయానికి వచ్చేసరికి ఇక్కడ కూడా దక్షిణాలు నడిచాయి. అదేంటే cash for votes in Khandu convoy, it was being taken for distribution ahead of the PM's rally says Congress. అది అట్లా అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పేమా ఖండు కాన్వాయ్లో ఉన్నటువంటి వాహనంలో నగదు దొరికింది. అది ప్రధానమంత్రి ర్యాలీకి ముందు పంపిణీ కోసం తీసుకువెళ్తుందని కాంగ్రెస్ ఆరోపించింది. Official showing the cash seized in Arunachal Pradesh. Arunachal ప్రదేశ్లో అధికారులు పట్టుకున్నటువంటి నగదును చూపిస్తున్నటువంటి దృశ్యాన్ని కూడా ఇందులో ఉండొచ్చు, మనం చూడొచ్చు. Farmers seek use of ballot paper. Some of the riots in fray yet to be given symbols the same.
మాకు బ్యాలెట్ పేపరే కావాలి అని రైతులు మండిపట్టుపడుతున్నారు. అక్కడ ఈవీఎంస్ ఏర్పాటు చేస్తున్నా సరే, అదేవిధంగా ఇప్పటికీ మేము ఎన్నికల మీదకు వస్తున్నాయి, ఇంకెప్పుడు ప్రచారం చేసుకోవాలి, 175 మంది అభ్యర్థులము రైతులు ఉన్నాము, మాకు సింబల్స్ ఇవ్వడం లేదు అంటే అభ్యర్థులందరినీ ఎన్నికల కమిషన్ సమానంగా చూడదా? మరి సింబల్స్ లేకుండా మేము ఎలా ప్రచారం చేసుకుంటాము? ఇది ధర్మబద్ధమైనటువంటి ప్రశ్నలాగా కనిపిస్తుంది. దాన్ని ఎన్నికల కమిషన్ ముందు పెట్టారు. ఎన్నికల కమిషన్కి నిజామాబాద్ ఒక పెను సవాల్లా మారింది. times of india ఇక్కడ speed breaker Didi expiry Bob PM Bengal battle hats up. అంటే స్పీడ్ బ్రేకర్ దీదీగా నరేంద్ర మోడీ ఆమె వేగ నిరోధకంగా దీదీని మమతా బెనర్జీని అభివర్ణిస్తే, ఎక్స్పైరీ బాబు అని ప్రధానమంత్రిని ఆమె కౌంటర్ ఇచ్చినటువంటి నేపథ్యం అక్కడ కనిపిస్తోంది. అట్లాగే J&K ties with India will end if article 370 goes Mufti. అక్కడ పీడీపీ నేత మెహబూబా ముఫ్తీ సయ్యద్ స్ట్రాంగ్గా bjp కి కౌంటర్ ఇచ్చింది. మీరు కాశ్మీర్కి ప్రత్యేక ప్రతిపత్తిని కలిగించే 370 ఉపాధ అధికరణాన్ని గనక మీరు తొలగిస్తే జమ్మూ అండ్ కాశ్మీరు భారతదేశంతో తెగతెంపులు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎలా పడితే అలా జమ్మూ అండ్ కాశ్మీర్ని చూడొద్దు అని వార్నింగ్ ఇచ్చినట్టుగా times of india క్యారీ చేసింది. అట్లాగే డెక్కన్ క్రానికల్ విషయానికి వచ్చేటప్పుడు Didi speed breaker in path of welfare Modi, సంక్షేమానికి అడ్డుపడుతున్నారు దీదీ అని నరేంద్ర మోడీ చేసినటువంటి వ్యాఖ్యని. అలాగే 1.8 crore seized from Khandu convoy. So Arunachal Pradesh ముఖ్యమంత్రి పేమా ఖండు వాహన శ్రేణిలోంచి 1.8 కోట్ల రూపాయలు స్వాధీనం చేసుకున్నట్టుగా వార్తని క్యారీ చేశారు. ఇవి నేటి దినపత్రికలోని వార్తలు. ఇక ఆంధ్రప్రదేశ్ ఎన్నికల రాజకీయంలో ఒక విశేషమైన ఘట్టం ఈసారి చోటు చేసుకుంది. నిన్నటి వరకు కూడా కేవలం రెండు పార్టీల మధ్య ప్రధాన పోరుగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఎన్నికల హడావిడి కూడా వైసీపీ వర్సెస్ తెలుగుదేశం పార్టీ అన్నట్టుగా ఉంది. అట్లాగే పవన్ కళ్యాణ్ తను ఒక్కరే ప్రచారం చేసుకుంటూ వెళుతున్నారు. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్కి మాయావతి ప్రచారం తోడైంది. ఇద్దరు కలిసి ప్రచారం చేశారు. ఆ సందర్భంగా పవన్ కళ్యాణ్ ఒక విషయాన్ని ధైర్యంగా చెప్పగలిగారు. సో ఈ అవకాశం మిగిలిన ఎవరికీ లేదు. ఎందుకోసం అంటే అటు చంద్రబాబు నాయుడు కూడా ఎవరు ప్రధాని అభ్యర్థో చెప్పలేరు, జగన్మోహన్ రెడ్డి కూడా తమ వైపు ప్రధాన అభ్యర్థి ఎవరో చెప్పలేరు, కేసీఆర్ కూడా తాను ప్రధాన అభ్యర్థి, తాను ఎవరినన్నా ప్రధాని అభ్యర్థిని చేస్తారన్నది కూడా చెప్పలేరు. కానీ ఈ రెండు రాష్ట్రాలలోనూ అయితే భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్లు వాళ్ళ అభ్యర్థులు వాళ్ళకున్నారు. ఈ ప్రాంతీయ పార్టీలు అయినటువంటి రెండు రాష్ట్రాల్లోనూ ప్రాంతీయ పార్టీలు సో నిస్సంకోచంగా తమ అభ్యర్థిని చెప్పగలిగినటువంటి అవకాశం ఒక పవన్ కళ్యాణ్కి మాత్రమే దక్కింది అని చెప్పచ్చు. అయితే ఆయన ఎన్నికల్లో విజయావకాశాలు ఎలా ఉంటాయనేది పక్కన పెట్టచ్చు. అటు మాయావతి ఇవాళ పవన్ కళ్యాణ్తో ప్రచారం చేసింది, కొంత కొంత ఉత్సాహాన్ని ఇచ్చింది. ఇంతవరకు జనసేనకు సంబంధించి ఆయన ఎన్నికల్లో పోటీ చేసిన తర్వాత కొంచెం ప్యాడింగ్ కోసం తనొక్కరే కాకుండా ఇతరులు కూడా ఉన్నారని అనిపించడం కోసం రెండు పక్షాలతో పొత్తు పెట్టుకున్నారు. ఒకటి లెఫ్ట్ పార్టీ, రెండోది బీఎస్పీ. ఇది అధికారికపరమైనటువంటి పొత్తులు. అదేవిధంగా అలాగే ఫెమిలియర్ ఫేసెస్ లేకుండా పోలేదు, నేను ఒక్కడనే కాదు అని చెప్పడానికి నాదెండ్ల మనోహర్ని, అదేవిధంగా జేడి లక్ష్మీనారాయణని కూడా పార్టీలో చేర్చుకోవడం వల్ల ఇంకొక ఇద్దరు స్టార్స్ వచ్చినట్టుగా అనిపించింది. సో వీటితో మొత్తానికైనా నేను ఉన్నాను అని చెప్పడానికి ఒక ప్రయత్నం చేస్తున్నారు. ఒక గట్టి పోటీ ఇస్తారా లేదా అనేది సంబంధించి విషయంకి వచ్చేటప్పటికి ఆది నుంచి కూడా కొన్ని విషయాల్ని ఆయన చెబుతూ ఉన్నారు. పైపచ్చు ఆయనకి ఇంకొకటి ఏంటంటే ఇంతకుముందు చేసిన ఎన్నికల హామీలు నెరవేరలేదు అని అనడానికి ఆయనకు మీద అవకాశం లేదు. ఇంకా జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి అంశము, వైసీపీ కొత్త పార్టీ అయినప్పటికీ కూడా తన తండ్రి చేసినటువంటి పాజిటివ్ థింగ్స్, నెగిటివ్ థింగ్స్ ఏమన్నా ఉంటే ఆయన ఖాతాలో పడే అవకాశం ఉంటుంది. అయితే పవన్ కళ్యాణ్ కూడా వాళ్ళ సోదరుడి పడేటువంటి అవకాశం ఉన్నప్పటికీ కూడా పవన్ చాలా భిన్నంగా సోదరుని పేరు ఎక్కడా ఉపయోగించుకోకుండా ప్రజారాజ్యానికి సంబంధించినటువంటి దాన్ని కొనసాగింపుగా చెప్పుకోకుండా ఉండడం వల్ల కొన్నిటిని ఆయన ముందుకు తెస్తున్నారు. అందులో ప్రధానమైనది ఒక ఎన్నికల ప్రత్యేక హోదాకు సంబంధించి మిగిలిన వారు కొంచెం మెత్తగాను కొంచెం గట్టిగాను వివిధ సందర్భాల్లో ఉన్నప్పటికీ కూడా ప్రత్యేక హోదా విషయంలో సో మొట్టమొదటి నాకు 3 పాచిపోయిన లడ్డూలు ఇచ్చారు అని హోదా బదులు ప్యాకేజీ ఇచ్చినప్పుడు ఆయన తిరగబడ్డారు. అదే పాయింట్ మీద ఉన్నారు. కానీ ఇలా కట్టుబడి ఉన్నంత మాత్రాన ఇన్ని వరాల మధ్య, ఇంత హోరు మధ్య, కేవలం మాయావతి ప్రధానమంత్రి అవుతారనేటువంటి హామీ మధ్య ఆయన ఏ మేరకు ముందుకు వెళతారన్నది కొంచెం ఆశ్చర్యకరమైనటువంటి విషయమే. But at the same time ఆయన మీద నీళ్ళు లేకపోలేదు. ఆయన తెలుగుదేశం పార్టీకి బి పార్టీగా ఉన్నారనేటువంటి అంశం కనిపిస్తోంది. ఆయనని తెలుగుదేశం పార్టీ వ్యతిరేక ఓటుని చీల్చడానికి కాకుండా జగన్కు ఉన్నటువంటి అనుకూలమైనటువంటి ఓటుని చీల్చడానికి ప్రయోగించారనేటువంటి ఆరోపణ కూడా కనిపిస్తోంది. ఒక పక్కన షెడ్యూల్ కాస్ట్కి సంబంధించినటువంటి ఓట్లని చీల్చడానికి మాత్రమే బీఎస్పీతో మద్దతు పెట్టుకోమని చంద్రబాబే సూచించారని వైసీపీ ఆరోపిస్తోంది. అదేవిధంగా క్రిస్టియన్ ఓట్స్ను కూడా చీల్చడానికి కేఏ పాల్ని కూడా చంద్రబాబే ప్రయోగించారని కూడా అనుమానం వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తానికి వైసీపీ అనుకూల ఓటును చీల్చడానికి ఆయన ప్రయోగించారా లేదన్నది పక్కన పెడితే ఏదో ఒక మేరకు మాయావతి పవన్ కళ్యాణ్ల ప్రచారం ఉధృతంగా కనుక సాగినట్లయితే, ఇంపాక్ట్ ఉన్నట్టయితే అది ఒక రకంగా జగన్ ఓట్ బ్యాంకే అది 1%, 0.5% అన్నది పక్కన పెట్టేస్తే మొత్తానికి ఎంతో కొంత నష్టం వైసీపీకి జరిగే అవకాశం ఉంది. దీనికి సంబంధించినటువంటి చిన్న టుమురి. మాయావతి కలగంటున్నారు. మాయకల, మనసులోని మాట చెప్పి ఆంధ్రాలో మాయ, మనసులోని మాట చెప్పి ఆంధ్రాలో మాయ, దీదీజీ తప్పుతార బెంగాల్లో సోయ, దీదీజీ తప్పుతార బెంగాల్లో సోయ, తానేమో అంటుంటే కావాలని ప్రధాని, తానేమో అంటుంటే కావాలని ప్రధాని, మమతాజీ అవుతారా ఫ్రంటులో అద్వానీ, మమతాజీ అవుతారా ఫ్రంటులో అద్వానీ. బీజేపీలు అద్వానీ ఎప్పుడూ కూడా ప్రధాని పోస్టుకు దగ్గరగా వచ్చి మిస్ అవుతుంటారు. పోటీదారులు ఇద్దరు ఒక్కసారి ఒక సందర్భంలో వాచిపోయి ఇంకొక సందర్భంలో నరేంద్ర మోడీ వచ్చారు. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు మహిళలు పోటీ పడుతున్నారు ఒకే ఫ్రంట్లోంచి. మాయావతి గనక ముందుకొస్తే మరి దీదీజీని ఎట్లా పెడతారు? దళిత మహిళకి ముందు అవకాశం ఇవ్వాలనే డిమాండ్ గనక వస్తే అద్వానికి పట్టినటువంటి స్థితే దీదీజీకి పట్టే అవకాశం ఉంటుంది ఒకవేళ ఫ్రంట్ మెజారిటీ సాధిస్తే. ఇది ఈనాటి Paper2Paper. Share చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయించండి. బాయ్.